హాయ్ అండి, welcome to Big Win Collections friends. ఓకేనా, మన ఛానల్లో వచ్చేటప్పటికి శారీ కలెక్షన్ ఉంటుంది. అలాగే రీసెంట్గా అయితే జ్యువెలరీ ఐటమ్స్ కూడా స్టార్ట్ చేశానండి. ఇప్పుడైతే నేను ప్రజెంట్ కొన్ని బిజినెస్ టిప్స్ అయితే చెప్దాము, మీతో షేర్ చేసుకుందాము అని అయితే నేను వీడియో అయితే చేస్తున్నానండి. లైవ్లో చెప్దామంటే లైవ్కి అయితే అంత ఎక్కువగా అయితే ఎవరు రాలేదు కాబట్టి నేను వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. అంటే నా దగ్గర సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నా సరే, ఏది తక్కువ ఉన్నా మీరు ఛానల్లో గ్రోత్ ఏంటంటే సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారు కదా అని అట్లా ఏమన్నా వ్యూస్ తక్కువ ఉన్నా సరే ఇగ్నోర్ చేస్తుంటారు ఏమో. నేను చెప్పే కొన్ని విషయాలు మీకైనా సరే సింక్ అవ్వచ్చు, ఏదన్నా సరే మీకన్నా అవసరం అవ్వచ్చు కదా. అన్నీ మనం అనుకున్నట్టు అన్నీ అందరికీ నచ్చవు కదా, అలాగా కొన్ని కొన్ని కొంతమందికే టచ్ అవుతాయి అన్నమాట. ఆ విధంగా అయితే నేను ఆ ఉద్దేశంతో మెయిన్ వీడియో అయితే చేస్తున్నానండి. ఇందులో మీకు ఏమన్నా కొన్ని పాయింట్స్ నచ్చొచ్చు ఖచ్చితంగా. మీరు కూడా లైఫ్లో ఈ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే మీరు కూడా ఫేస్ చేసి ఉండొచ్చు. నెక్స్ట్ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకుండా టిప్స్ అయితే చెప్తానండి ఖచ్చితంగా. మన బిగ్ విన్ కలెక్షన్ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. లైక్ చేయండి, మీకు నేను చెప్పే మాటలు నచ్చితేనే లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే నాకైతే కామెంట్లో మీరు అడగండి, ఖచ్చితంగా లైవ్లో అంటే లైవ్లో షేర్ చేస్తాను, లేదు కామెంట్లో చెప్పమన్నా నేను మీకు రెస్పాన్స్ అయితే ఇస్తానండి, ఓకేనా. మీకు వెంటనే నేనైతే మీ క్వశ్చన్కి అయితే నేను ఆన్సర్ అయితే చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా మనమైతే టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. మనం బిజినెస్ స్టార్ట్ చేద్దాము అని మనం అనుకున్నప్పుడు ఫస్ట్ మనకి వచ్చే ఆలోచన ఏంటంటే, నేను ఇప్పుడు ఇది చేస్తే ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో, ఇంట్లో ఎలా ఉంటుందో, ఇంట్లో ఏమన్నా అనుకుంటారేమో, లేకపోతే వాళ్ళు ఏమన్నా అనుకుంటారు, ఇరుగు పొరుగు ఏమన్నా అనుకుంటారు, ఇట్లా వంద ఆలోచనలు అయితే ఆలోచిస్తామండి. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరైతే ఆలోచనలన్నీ తీసేయండి. ఎందుకంటే మీరు ఇంట్లో ఉన్నా అంటారు. ఇప్పుడు సపోజ్ మీరు ఇంట్లోనే ఉన్నారు, ఏం చేయకుండా ఇంట్లో పిల్లల్ని స్కూల్లో పంపించుకుంటా, సార్కి ఏదో వండి పెట్టుకుంటా ఈ విధంగా అయితే ఉన్నారు కదా. ఉన్నప్పుడు ఎవ్వరు చూసిన వాళ్ళు ఏమంటారంటే, కొంచెం మన పరిస్థితి బాగాలేదు ఇట్లా ఏదో ఉంటున్నాం అన్నప్పుడు వాళ్ళు వీళ్ళు ఏమంటారంటే, ఇలా ఉన్నారు కదా, కొంచెం ఏదో తను కూడా ఏదో ఒకటి హెల్ప్ చేస్తే కాదు, వాళ్ళ హస్బెండ్కి హెల్ప్ చేస్తే ఎంతో కొంత సాయం ఉందని కదా, ఇంకా పిల్లలు వెళ్ళిపోయాక స్కూలు పిల్లల్ని పంపించేసి ఖాళీయే కదా పొద్దుటి నుంచి సాయంత్రం వరకు, ఇంకా పనేముంటుంది తనకి, ఏదో ఒకటి హెల్ప్ చేసేదానికి అని అంటారండి. అదే పోనీ ఇలా అనుకుంటున్నారు కదా అని చెప్పానని ఏదన్నా చేద్దాము అని బిజినెస్ ఏమన్నా స్టార్ట్ చేస్తే, అబ్బో బిజినెస్ స్టార్ట్ చేసిందంట, ఏమాత్రం ముందుకెళ్తుందో, చూడ చూద్దాం చూడొచ్చులే, ఈవిడ బిజినెస్ చేసంట వాళ్ళ మొగుడిని పెంచేస్తుందంట, ఏదో ఇచ్చేస్తుందంట ఇట్లా అంటారు. సరే ఇలా అనుకుంటున్నారు, ఇది కాదని సపోజ్ మీ హస్బెండ్ ఏ ఏదన్నా పనిలోకి పొలమే వెళ్తున్నారనుకోండి, ఆయనతో పాటు పొలం పనికి వెళ్ళినా సరే ఇంట్లో పనంతా వదిలేసింది, ఇంకా మొగుడు పొలం వెళ్తుంటే మొగుడు వెనకమాల వెళ్ళిపోయింది ఇలాగా అంటారు. లేదు జాబ్ ఏదన్నా చూసుకుంటే అబ్బో ఈవిడ బ్యాగ్ వేసుకొని జాబ్కి వెళ్ళటం సరిపోతుంది, ఇంటి దగ్గర పని ఎక్కడిదక్కడే ఉంటుంది, అయినా ఇప్పుడు తను సంపాదించి ఎవరో పెట్టడానికి, మొగుడిని చెప్పు చేతల్లో పెట్టుకుంటానికి అంతే కదా ఇలా అంటారు. అనేవాళ్ళు సవా లక్ష అంటారండి, అనే నోరు అంటానే ఉంటుంది. ఇవన్నీ పట్టించుకుంటే ఫస్ట్ ఆడవాళ్ళుగా మనం బయటికైతే వెళ్ళలేము. అర్థమవుతుందండి? అవి ఏవి పట్టించుకోవద్దు దయచేసి. పక్కవాడి గురించి మీరు ఎప్పుడైతే ఆలోచించడం మొదలు పెడతారో మీ గురించి మీరు ఆలోచించుకుంటాం మర్చిపోతారు అంతే. మనం తెల్లారి లెగిస్తే వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అమ్మాయి బాబు, అసలు ఇవన్నీ వేస్ట్ థింకింగ్స్ అండి. మీరేమనుకుంటున్నారో కావాలి ఫస్ట్. మీ మనసుకి మీరేమనుకుంటున్నారు, మీరేం చేద్దాం అనుకుంటున్నారు, చేయాలనుకుంటున్నారు, మీ సక్సెస్ ఏ విధంగా ఉండాలనుకుంటున్నారు, మీరు దాని గురించే ఆలోచించాలి. అంతవరకే కానీ ఎవరో ఏదో అనుకుంటారంటే అనేవాడు వచ్చి మీకు లేదన్న రోజు ముద్ద అయితే పెట్టడండి ఖచ్చితంగా. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఇది. అనేవాళ్ళు వంద అంటారు, ఈరోజు మనకు తినటానికి లేదంటే నా ఇంటికి వచ్చి భోంచేయి అనేవాడు అయితే ఒక్కడు ఉండడు. అర్థమవుతుందండి? ఎవరో ఏదో అనుకుంటారని అయితే అసలు మీరు ఏది చేయకండి. ఎవరు ఏమనుకున్నా ఫస్ట్ మీ హస్బెండ్ మీరు మీరిద్దరు ఏమనుకుంటున్నారన్నది కావాలి. మీరు క్యారీ చేయగలరా? ఇంట్లో పని చేసుకొని బిజినెస్ అయితే నేను చేయగలను అన్న ఇది మీలో ఉందనుకోండి, నేను చేయగలను అన్న నమ్మకం మీలో ఉంటే ఖచ్చితంగా చేసుకోవచ్చు. అంతేకాని ఎవరో ఏదో అనుకుంటారని మీరు బిజినెస్ మొదలు పెడితే మాత్రం అనవసరం అండి. మీరు ఈరోజు షాప్ వస్తారు, హోల్ ఇప్పుడు రీటైల్గా ఇంటి దగ్గరే తీసుకునే వాళ్ళు ఉంటారండి. ఇంటి దగ్గరకు వచ్చి తీసుకునే వాళ్ళు శారీ తీసుకుంటారు, అరువు అడుగుతారు ఫస్ట్. మీరు అరువు ఇచ్చారనుకోండి, ఇచ్చిన రోజు అబ్బా చీరలు అయితే చాలా బాగున్నాయి అంటారు. ఫస్ట్ కొన్ని రోజులు టాక్ అదే వెళ్తుంటుంది, ఎక్సలెంట్గా ఉందంటారు. తర్వాత మీరు అప్పు ఇచ్చి ఫస్ట్ స్టార్టింగ్ కదా, మనకు కొంచెం సేల్ అయితేనే కదా నెక్స్ట్ ఏంటి ఏం చేయాలి అన్నది తెలుస్తుంది అన్నట్టు మనం కూడా ఇచ్చేస్తాం. ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ వాళ్ళ దగ్గర నుంచి మీరు ఇవ్వాలి కదండి, ఇవ్వలేదు అని మనం అడి అడిగామే అనుకోండి, ఇస్తాం, పారిపోతామా ఏంటి, ఊరు వదిలి వెళ్ళిపోతున్నాం అనుకున్నారా ఇట్లాంటివి అంటారండి.
ఇవన్నీ మాటలు వాళ్ళు అలా మాట్లాడుతుంటారు. సరే అలా కాదు, అప్పు అయితే అసలు ఈసారి ఎవ్వరికి అరువు అయితే ఇవ్వకూడదు శారీ, క్యాష్ ఇచ్చి తీసుకెళ్ళండి అనే విధంగా ఉందాము అని అదే పట్టుదలతో ఉన్నారనుకోండి, అప్పుడేమంటారు తెలుసా? అబ్బే శారీస్ అస్సలు క్వాలిటీ బాగాలేదండి, ఆ వదిన చీర పలానా అమ్మాయి దగ్గర కొన్నా బాగాలేదు, ఆ పిన్ని పలానా ఆవిడ దగ్గర అది కొన్నా బాగాలేదు, ఆ అక్క పలానా అమ్మాయి దగ్గర డ్రెస్ కొన్నా బాగాలేదు, ఈ టాపిక్ నడుస్తుంటుంది. మనం ఇచ్చామా మంచోళ్ళం, అడిగామా చెడ్డోళ్ళం, ఇవ్వలేదా ఇంకా మనంత శత్రువు అయితే ఎవరు ఉండరు. అలా చూస్తారండి జనాలు అయితే ఖచ్చితంగా. అవైతే మెయిన్ పాయింట్స్. మీరైతే వాటిని చాలా ఎంతవరకు తగ్గించుకుంటే ఫస్ట్లో మీరు అలవాటు చేసుకుంటేనే నెక్స్ట్లో మీరు చెడ్డోళ్ళు అవుతారు. మీరైతే అలవాటు చేసుకోకండి ఫస్ట్. అరువు ఇవ్వటం అయితే అలవాటు చేసుకోకండి. ఈరోజు చీర మీరు అమ్మలేదా రేపు అమ్మగలరు, రేపు అమ్మలేదా ఎల్లుండి అమ్మగలరు, అంతే తప్ప లేదు మన వస్తువు మన దగ్గర ఉంటుంది. అలా కాదని మీరు బయటికి అమ్మిన తర్వాత మీరు అప్పు అరువు తీసుకెళ్ళావు కదా అని తిరిగి అడిగినా ఇబ్బంది, ఒకవేళ ఫస్ట్ ఇచ్చి నెక్స్ట్ ఇవ్వలేదన్నా ఇబ్బందేనండి. ఇది మాత్రం చాలా అంటే చాలా క్లారిటీగా చెప్తున్నాను, బాగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? అస్సలు ఎవ్వరికి అరువు అయితే అస్సలు ఇవ్వద్దు, మీరు ముందే అలవాటు చేసుకోకండి. అర్థమవుతుందా? అనేవాళ్ళు ఈ విధంగా కూడా అంటారండి. అది ఎవరితో మాట పడకుండా ఏదో అన్నట్టు మనం ఏమన్నా సత్యహరిశ్చంద్రులు అండి, అంతకు మించి వాళ్ళకి వాళ్ళే మాటలు పడ్డారు. మనం ఎంత చెప్పండి మనుషులు, మనం ఎలాగున్నా ఎవరు అనేవాళ్ళు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. అర్థమవుతుందండి? ఎవరో ఏదో అంటారు అంటున్నారు, ఇవన్నీ అనవసరం అండి. మీరేమనుకుంటున్నారు, మీ పార్ట్నర్తో మీరు ఏ విధంగా చెప్పుకోగలుగుతున్నారు, చెప్పుకొని మీరిద్దరూ ఒక అండర్స్టాండింగ్లో ఉంటే కరెక్ట్ వేలో అయితే ఖచ్చితంగా వెళ్ళగలరు, సక్సెస్ని అయితే చూడగలరండి. అదైతే ఖచ్చితంగా జరుగుతుంది. అంతే తప్ప లేదు అని మీరు ఇవన్నీ ఆలోచించుకున్నారా ఏది చేయలేరు. ఫస్ట్ ఎవరేమనుకున్నా నాకేం పర్లేదు ఏమండి, మనం ఖచ్చితంగా మనం నిక్కచ్చిగా ఉంటే ఎవరు ఎన్ని అనుకున్నా మనకు అనవసరం అండి. మనం తప్పు అయితే చేయట్లేదు కదా, మనమైతే తప్పు అయితే చేయట్లేదు. తప్పు చేసిన రోజు పది మందికి జడవలసిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. తప్పు అయితే చేయట్లేదు, మనం ఎవ్వరికీ జడవలసిన అవసరం లేదు. అలా అని ఏదో ఇంట్లో వాళ్ళకి అడ్డం తిరిగిపోండి, లేదంటే వాళ్ళకి ఎదురు సమాధానం చెప్పండి, వీళ్ళకి ఎదురు సమాధానం చెప్పండి, అలా అని అయితే నేను అనట్లేదు. ఏంటంటే మీ హస్బెండ్కి చెప్పుకొని ఇలా చేస్తే బాగుంటుంది, మీకు కొంచెం ఫైనాన్షియల్గా అయితే నేను సపోర్ట్ ఇద్దామని అనుకుంటున్నాను, ఇదైతే చేద్దాం అనుకుంటున్నాను, ఓకేనా? మీకు ఇష్టం ఉంటేనే అది కూడా, లేదంటే మానేస్తాను. ఇట్లా మీరు ఆయనకి చెప్పి సర్ది సర్ది చెప్పుకునే విధంగా సర్ది చెప్పుకొని స్టార్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. బిజినెస్ ఇదే అని కాదండి, ఎవ్రీథింగ్ ఏదన్నా చేయగలరు. ఇప్పుడు శారీ బిజినెస్సే చేయాలి, లేదంటే ఛానల్సే పెట్టాలి అట్లనే ఏం కాదు. మీరు ఇంటి పక్క వాళ్ళ దగ్గర వాళ్ళతో వీళ్ళతో ఫ్రెండ్షిప్గా ఉంటారు కదా, మీ బజార్లో మీరు కొంచెం ఏంటంటే నోట్లో నాలుగులా ఉంటుందమ్మా పలానా అమ్మాయి, ఖచ్చితంగా ఉంటారు. అలా మన వీధికొకళ్ళు అన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఉంటారు అట్లాంటి పర్సన్. ఆ విధంగా ఉన్న అందులో మీరున్నారనుకోండి, అందరిలో పది మందిలో ఒక ఇమేజ్ అంటూ ఉంది అంటే అయ్యో ఆ అమ్మాయిని పిలిస్తే వెంటనే వస్తుంది, ఇట్లాంటిది ఏదన్నా అంత ఇది మీకుంటే ఇంట్లో పిండి రుబ్బి పిండి ప్యాకెట్స్ అమ్ముతున్నారు కదండి, ఆ విధంగా అయినా సరే మీ బజార్లో మటుకు మీరు అమ్ముకున్నా సరే మీరు బిజినెస్ చేసినట్టేనండి. ఓకే, మార్నింగ్ టైము పిల్లలకి అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళైతే పిల్లలకి లంచ్ బాక్స్, ఆ అపార్ట్మెంట్స్లో ఉన్న మెంబర్స్ ఎవరి జాబ్ పర్పస్ వాళ్ళు వెళ్ళటానికి వాళ్ళ బిజీ షెడ్యూల్లో కొంతమంది అయితే పిల్లలకి క్యారీ చేయడానికి బాక్సెస్ పెట్టడానికి కూడా ఇబ్బంది పడుతుంటారు, స్కూల్లోనే తినమంటుంటారు కదా. అట్లాంటి వాళ్ళతో ఒక కమ్యూనిటీ మాట్లాడుకొని వాళ్ళ పిల్లలు ఒక టెన్ మెంబర్స్ ఉన్నా సరే మీ పిల్లలతో పాటే వాళ్ళకు కూడా నేను ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తాను, నాకు నెలకైతే ఇంత ఇవ్వండి. ఒక్కో పేరెంట్ దగ్గర టూ కిడ్స్ పేరెంట్స్ ఉన్నారనుకోండి, ఇద్దరు పిల్లలకి బాక్స్కి నెలకైతే ఇంత అవుతుంది. ఒక్క సింగిల్ పేరెంట్ అనుకోండి, సింగిల్ కిడ్ పేరెంట్ అయితే మీ బాబుకైతే ఇంత. ఈ విధంగా మాట్లాడుకొనైనా సరే మీరు బిజినెస్ అయితే చేసుకోవచ్చండి. ఇదైతే ఇన్వెస్ట్మెంట్ మనం డబ్బులు పెట్టి చేసేదైతే ఏం కాదు. మీ పిల్లలకి మీరు బాక్స్ ఎలా పెట్టుకుంటున్నారో పక్కన మీ అపార్ట్మెంట్లో పిల్లల్ని ఒక పది ఒక పది మందిని పేరెంట్స్ని అడిగి మాట్లాడుకొని అయినా సరే మీరు బిజినెస్ చేయొచ్చు చేయాలి అనుకుంటే. కానీ అడిగితే ఎవరన్నా ఏదన్నా అనుకుంటారేమో, ఇట్లాంటివి అయితే ఎవ్వరూ ఏమనుకోకుండా అయితే ఉండరండి. వంద మంది వంద అనుకుంటారు, కానీ మీరు చేసేది ఏదన్నా చేయాలి అనుకుంటే చెయ్యటమే. మనం చేసేది తప్పు అనుకోండి, అమ్మో పిల్లికైనా సరే భయపడాలి. మనం తప్పు చేయనప్పుడు ఎవ్వరికీ భయపడక్కర్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు ఇంకేమన్నా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే కామెంట్లో అయితే మెసేజ్ పెట్టండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను ఫ్రెండ్స్. ఓకేనా, thank you అండి, thank you so much. Please నా బిగ్ విన్ కలెక్షన్ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ అయితే చేస్తుండండి ఫ్రెండ్స్. ఇట్లాంటి వీడియోస్ అయితే ఇంకొన్ని చేసి అప్లోడ్ చేస్తుంటాను నేను. మీ సపోర్ట్ చాలా అవసరం friends. Thank you so much అండి. Bye all.